తింటే గారెలై తినాలి వింటే భారతం వినాలి నమస్తే ఫ్రెండ్స్ మహాభారతం నాలుగో ఎపిసోడ్కి స్వాగతం ఈ వీడియోలో ధృతరాష్ట్రుడు జననం పాండురాజు విధురుడు ఎలా పుట్టారో చెప్తాను చాలా బాగుంటుంది వీడియో లైక్ కొట్టండి అవునట్లు గణేష్ నవరాత్రులు అందరికీ శుభాకాంక్షలు ముందుకెళ్దాం లైక్ కొట్టి ముందుకు వెళ్దాం చాలా చాలా బాగుంటుంది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అండి ఓకే అయితే కురువంశం హస్తనాపురం భీష్ముడు ఆధ్వర్యంలో తన తమ్ముడు విచిత్ర వీరుడు తర్వాత అంబ అంబిక అంబాలిక మళ్ళీ సత్యవతి దేవి ఆధ్వర్యంలో చాలా హ్యాపీగా ఉంటుంది హ్యాపీగా ఉంటున్న టైంలో విచిత్ర వీనికి రోగం వచ్చి చనిపోతారు చనిపోయాక అప్పుడు అందరు టెన్షన్ మొదలవుతుంది ఎందుకంటే కురువంశానికి వారసులు లేకుండా అని చెప్పి అయితే ఎందుకంటే మరి భీష్ముడు ప్రతిజ్ఞ అందరికీ తెలిసిందే కురువంశానికి వారసులు లేద సత్యదేవి సత్యవతి దేవి చాలా బాధపడుతూ ఉంటుంది ఇదంతా వల్ల జరిగింది మా నాన్న భీష్ముడితోని ఈ ప్రామిస్ తీసుకోపోయి ఉంటే హ్యాపీగా భీష్ముడికి మంచి పిల్లలు పుట్టిద్దును హ్యాపీగా ఉను ఎంత బలవంతుడో భీష్ముడు ఏవైనా సరే భీష్ముడిని వెళ్ళి అడుగుదాం అని భీష్ముడి దగ్గరికి వెళ్ళి తన తల్లి అంట సత్యవతి దేవి అంటుంది నాయన సుపుత్ర మన కురువంశం ఇంకెక్కడితో అంతమైపోయేటట్లే ఉంది శత్రుదేశం రాజులు దండెత్తడానికి సిద్ధంగా ఉన్నారు రాజ్యం లేని రాజు చూడడానికి బాగోదు ఒక పని చేయు నీ ఈ భీష్మ ప్రతిజ్ఞను పక్కన పెట్టి నా మాట ఉంచి పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ ఈ కురువంశానికి హస్తినాపురాన్ని కాపాడునయనా అంటే తల్లి భీష్మ ప్రతిజ్ఞ చేశాను నా ప్రతిజ్ఞ ధర్మమైనది న్యాయం ధర్మానికి కట్టుబడి ఉంటాను ఏదో ఒక మార్గం కనబడుతుంది అని అంటూనే లేగే తదాస్త దేవత తదాస్త అన్నట్లు మన నారద మునే వచ్చి అమ్మ బాధపడకండి కురువంశానికి ఏమీ అవ్వదు కురువంశంకి వారసులు పుడతారు ఎలాగోని చెప్తాను పూర్వం దేవరాణ్యం అనే పద్ధతి ఉండేది పరశురాముడు తన తండ్రిని చంపాడని బాధతో కక్షతో మొత్తం దొరికిన మహారాజులందరినీ చక్రవర్తుల్ని రాజులని అందరినీ క్షత్రులందరినీ చంపుకుంటూ పోతుంటే వా మహారాణులు దేవరాణ్యం పద్ధతి ద్వారా దేవరాణ్యం పద్ధతి ద్వారా పిల్లలకి కన్నారు అంటే ఐవీఆర్ బేబీస్ బేబీసు టెస్ట్ బేబీస్ అంటారు కదా అలాగ ఆ టైపు ఇప్పుడు ఇప్పుడు వాడికి భాషలో చెప్పాలండి అలా కన్నారు సో మీరు కూడా అలా ట్రై మీరు కూడా ఆ పద్ధతిని అవలంబించండి దీనికి మీ మీ సుపుత్రుడు ఉన్నారు కదా అని చెప్తారు చెప్తే అప్పుడు తనకు గుర్తు వస్తుంది ఎందుకంటే సత్యవతి దేవి ఈ రాజుని భీష్ముడు తండ్రిని పెళ్లి చేసుకోకముందు పరసమహాముని ఇది ఇది చేయడం ద్వారా వేదవ్యాసుడు పుడతాడు ఆ వేదవ్యాసుడు కూడా ఒక వరం ఇస్తారు ఎప్పుడు మనసులో ప్రార్థించినా నేను వస్తాను అనేసి వెంటనే అది గుర్తొచ్చి వరుసకి ఎందుకంటే అంబిక అంబాలిక విధవలు అయిపోయారు వరుసకి భీష్ముడికి తమ్ముడు అవుతారు వాళ్ళకి బావగారు అవుతారు సో వరుస సరిపోయింది అన్నీ సరిపోయినాయి అందులోని దేవరాణ్యానికి కావలసిన నియమాలు ఆ జన్మ బ్రహ్మచారి అయి ఉండాలి పంతులై ఉండాలి ము ముని వీళ్ళల్లో ఎవరైనా ఓకే సో పర్ఫెక్ట్గా మన వ్యాధవ సరిపోతారు ఇంకా అని చెప్పి వ్యాధ మనసులో ప్రార్థించుకుంటే వ్యాధ వస్తారు తల్లి ఏమి కోరిక తల్లి నన్ను ఎందుకు పిలిచావు తల్లి అని అడగగానే నాయన ఇది జరిగింది చిత్రాంగుడు విచిత్రవీరుడు మరణంతోనే అంబిక అంబాలికలు ఇద్దరు విధవరానులు అయ్యారు కురువంశం చూస్తే రాజులేని మహారాజు అయిపోతున్నాడు వంశాంకురం లేకుండా పోతుంది నువ్వు దేవరాణ్యం పద్ధతి ద్వారా కొంచెం పుణ్యం కొట్టుకొని మా కురువంశానికి వారసులు ఉన్నాయినా అని చెప్తే అదంతా మాట తల్లి అంబికను అంబాలికను పంపించండి అంటే అంబికను నీట్గా ముస్తాబు చేసి మన వ్యాధ వ్యాస రూమ్లోకి పంపిస్తారు దేవరాణ్యం పద్ధతి ఇది ఒక ఐవీఆర్ టెస్ట్ బేబీ పద్ధతి తప్పుగా అనుకోకండి ఆ దేవరాణ్యం పద్ధతి అందరితోనే ఆమోదించబడింది ఋషులు మునులు అందరూ ఆమోదించబడింది ఇది క్షేత్రియ ధర్మం అయితే ఎందుకన్నా లోక కళ్యాణం జరగడం కోసం ఇది తప్పు లేదు అయితే అంబిక వెళ్తుంది అంబిక వెళ్ళి వెళ్ళగానే ఇతన్ని చూడగానే కళ్ళు మూసేసుకుంటుంది ఎందుకు కళ్ళు మూసేసుకుంటుంది అంటే ఆయన అలా తపస్సు నుంచి వచ్చారు అలా తల్లి ప్రార్థించగానే తపస్సు నుంచి వచ్చేసాడు తపస్సు నుంచి వచ్చినంటే ఆయన మొత్తం రాక్షసుడు కన్నా భయంకరంగా వెంట్రుకలతో అసలు చాలా ఇదిగా ఉన్నారు భయంకరంగా ఒక రాక్షసుల్లాగా ఉండడం వల్ల ఆమె కళ్ళు మూసేసుకుంది ఎందుకంటే అత్తగారు బాధపడుతున్నారు అత్తగారు గోలభరించలేకపోతున్నాం అని దానికి తోడు వంశాంకరం కావాలి కళ్ళు మూసేసుకుంటే పని అయిపోతున్నాం కళ్ళు మూసేసుకుంది కళ్ళు మూసుకునేసరికి నాయన దే మొదటి మన వేదవ్యాసుడు వస్తారు వస్తే చెప్తారు మా సూపత్ర ఏంటి గుడ్ న్యూస్ ఏంటి నాయనా అంటే ఏమీ లేదు తల్లి ఈసారి పుట్టబోయేవాడు పుట్టేవాడు బలసాలి పుడతాడు కాకపోతే అందుడు పుడతాడు అంటారు అదేంటి నాయన అంటే అంబిక నన్ను చూసి భయపడి కళ్ళు మూసేసుకుంది అంటే మరి రా అంటే అంగ అంగవైకల్యం ఉంది కాబట్టి రాజు అవ్వలేడు కదా ఏ ఫోన్లైనా అంబాలిక నేను పంపిస్తాను అంబాలికతో అయినా మంచి సుపుత్రుని మంచి వార్సుని కందామని చెప్పి ప్లాన్ వేసుకుంటారు తర్వాత అంబాలికను పంపిస్తారు అంబాలిక పంపిస్తే అంబాలిక మా చెప్పు సత్యవతి చెప్పు పంపిస్తాను ఆయన చూసి వనక్క కళ్ళు మూసుకోకమ్మా అంటారు కళ్ళు అన్నారు కదా ఆయన ఎలా చూసుకుంటూ వనుక్కుంటూ వనుక్కుంటూ వణుక్కుంటూ వణుక్కుంటూ ఆయన దగ్గరికి వెళ్తారు వణుక్కుంటూ ఆ టెన్షన్లో పాలిపోయింది ముఖం అంతా ఇప్పుడు కొంతమందికి టెన్షన్ వచ్చేటప్పుడు ఎర్రగా అయిపోతుంది కొంత తెల్లగా అయిపోతుంది సో ఆ టెన్షన్కి నాకైతే కందిపోతుంది మొహం టెన్షన్ వస్తే అలాగా కంది పాలిపోతే పాలిపోతుంది దేవరాణ్యం ప్రక్రియ పూర్తవుతుంది మళ్ళీ సత్యవేత దేవే అవుతుంది సుపుత్ర ఏంటి గుడ్ న్యూస్ ఏంటని అంటే ఈసారి పుట్టబోయేవాడు ధైర్యశాలి పరాక్రమంతో పుడతాడు కాకపోతే పాండురోగంతో పుడతారు అంటారు ఇది ఎక్కడ కర్మ నాయన ఏం జరిగిందంటే అంబాలికి వచ్చింది కాకపోతే వణుక్కుంటూ పాలిపోయి వచ్చింది నన్ను చూసి భయపడిపోయి దానివల్ల ఇది జరిగింది అంటారు ఇంకెలా కాదు ఎటువంటి సంపూర్ణంగా ఉన్న వాడు కావాలి నాకు ఎటువంటి లోపం లేకుండా ఉన్నవాడు కావాలైనా ఇది ఒక్కసారికి నా మాట విని ఇంకోసారి అనగానే అలాగే అమ్మ అంటారు మళ్ళీ అంబాలిక పంపించడానికి అత్తగారు సిద్ధమవుతారు కాకపోతే అంబాలిక ఈసారి నేను వెళ్ళను బాబు అని చెప్పి తన చలికెత్తు ఉంటుంది కదా ఆ దాసి ఆ దాసిని పంపించేస్తుంది ఆ దాసి తను ఏం భయపడకుండా స్వామి దేవుడే కదా అని చెప్పి అలాగే వెళ్తుంది ఆ ప్ర ఈ ప్రక్రియ ఈ వేదవ్యాసం పూర్తి చేస్తారు పూర్తి చేసిన వెంటనే ఎటువంటి ప్రాబ్లం జరగకుండా హ్యాపీగా ఏంటి గుడ్ న్యూస్ అంటే అమ్మా ఈసారి పుట్టబోయేవాడు నీతికి న్యాయానికి సాక్షాత్తు మన యమధర్మరాజే పుడతారమ్మా కాకపోతే వచ్చింది అంబాలిక కాదు అంబాలిక దాసి అంటారు ఓరి నాయనా ఏదో ఒక ఫిట్టింగ్ ఉంటూనే ఉంది సంపూర్ణంగా అంటే సంపూర్ణంగా ఉంటుంది కానీ రా క్షేత్రియ ధర్మం ప్రకారం చూసుకుంటే రాజు కాదు కదా రాజు కాదు కదా దాసు కొడుకు కదా ఏమో అని ఇంకా నమస్కారం అమ్మ ఉంటానని చెప్పి ఆయన మళ్ళీ తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతారు తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతే ముగ్గురు కాకపోతే ఇక్కడ యమధర్మరాజు మానవ రూపంలో ఎందుకు పుట్టారు అనేది కాన్సెప్ట్ చాలా బాగుంటుంది కథ చాలా బాగుంటుంది వినండి పూర్వం మాండవ్యరాజు అని ఒక ఉండేది మా రాజు గారు అయితే రాజుగారు కాదు మాండవ్య ముని మాండవ్య ముని అని ఉండేవాడు ఆ మాండవ్య ముని తపస్సు చేసుకుంటూ ఉంటారు తపస్సు చేసుకుంటూ ఉంటే దొంగలు దొంగతనం చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు దారిలో వెళ్ళిపోతూ ఉండి ఈ సా ముని ఆశ్రమంలోకి దూరి దొంగ ఆ దొంగలించిన బంగారం డబ్బును అక్కడ పెట్టేసి దాక్కుంటారు ఇంతలో ఈ రక్షక బట్టలు వచ్చి ఏ ముని దొంగలు ఇచ్చేదేమైనా వచ్చారా అంటే ఆయన మౌన వ్రతంలో ఉంటాడు కాబట్టి ఏం మాట్లాడు మాట్లాడకపోయేసరికి ఆయన ఆశ్రమంలోకి వెళ్తే బంగారం డబ్బు ఉంటుంది అది ఈ దొంగతనం చేయించింది ఈ ముని అని చెప్పి ఆ మనుని పట్టుకొని వెళ్ళిపోతారు మను పట్టుకొని వెళ్ళిపోయి రాజుగారి దగ్గర నుంచి రాజు ఏ ముని ఏం దొంగతనం నువ్వైనా చేసా ఈ డబ్బంతా నువ్వైనా సెట్టింగ్ అంతే ఆ ముని మౌనవ్రతంలో వ్రతంలో ఉన్నారు కాబట్టి మాట్లాడలేదు అందులోనే మరి మాట్లాడకపోతే మౌనం ఏంటి అంగీకారానికి రూపం మౌనం అంగీకారానికి రూపం అంటారు ఇంకేంటి ఆయన శిక్షించేస్తారు ఎటువంటి శిక్ష మాట్లాడట్లేదని కంఠంలో త్రిశూలాన్ని గుచ్చి శిక్ష వేస్తారు ఆ కంఠంలో త్రిశూలం ముని కాబట్టి ఆ త్రిశూలం పట్టుకొని అలాగా మళ్ళీ ఆ ఆశ్రమంలోకి వెళ్ళిపోతారు ఆశ్రమంలోకి వెళ్ళిపోతే ఇంతలో శిష్యులు వస్తారు ఏం ఏమి గురువు గారు మీకేంటి ఇంతకరం వచ్చిందంటే ఇలా ఇలా జరిగింది మరి తప్పించవచ్చు కదండీ నోరు విసి చెప్పను నేను వ్రతంలో ఉన్నాను వ్రతభంగం కలగకూడదని అలా చేశాను అయినా ఇందులో తప్పు రాజుది కాదు భటులది కాదు దొంగది కాదు వదిలేసే అని అంటే ఇది తెలుసుకున్న రాజు అటాటి నుంచి స్వామి నన్ను క్షమించండి ఎంత మంచివారయ్యా మీలాంటి వారికి నేను అన్యాయం చేశాను అంటే తప్పు నీది కాదయ్యా ఆ యమధర్మరాజు నాకు ఇంత శో కంఠశోష నొప్పి వస్తుంది కొన్ని రోజులుగా తరాల రోజులు తరబడి నొప్పుతూ ఉన్నాను ఇంకా కొద్ది రోజుల్లో నేను చచ్చిపోబోతాను అప్పుడు పైకి వెళ్ళి ఆయన ప్రశ్నిస్తాను ఇంత దారుణమైన నేను నాకు శిక్ష ఎందుకు అని అడుగుతాను అని అంట కొన్ని రోజులు వస్తుంది ఆయన చచ్చిపోతారు ఎందుకు కంఠం అంతా ఇది అయిపోతుంది ఆయన పైకి వెళ్ళిపోయి యమధర్మరాజా నవ్వుతా నేనేం పాపం చేశాను నాకు అంత దారుణమైన శిక్ష ఎందుకు వేసావంటే నువ్వు చిన్నప్పుడు తూనేగలకి రెక్కలు కత్తిరించి ఆ తోకలకి తాళ్ళు కత్తిరించి ఆడుకునేవాడివి చి చిత్రహింసలు చేసినందుకు గానీ నీకు శిక్ష పడ్డాది అన్నాడు నీ యమధర్మరాజా కొంచెమైనా న్యాయం ఉందా బా పిల్లలు దైవంతో సమానం అంటారు బాల్యంలో నాకేం తెలుస్తుంది ఏమైనా జ్ఞానం ఉందా పెద్దవాళ్ళు చేస్తే శిక్ష చేయాలి కానీ బాల్యంలో వేసిన చేసిన పనులకి శిక్ష ఎలా వేస్తావు నువ్వు ఈ చిత్రం ఈ పిచ్చి పిచ్చి శిక్షలు నాకు వేసినందుకు కానీ నువ్వు మానవ రూపంలో పుడతావు అని చేపిస్తావు ఆ శాపం కారణంగా యమధర్మరాజు పుడతాడు కురువంశంలో ఓకే ఇప్పుడు గుడ్డివాడికి గుడ్డివాడు పెద్దవాడు ఎవరైతే ఉన్నారో అందుడికి దృతరాష్ట్రుడు అని పేరు పాండు రోగంతో పుట్టారు కాబట్టి అది రో అది పెద్ద రోగం కాదు తెల్లగా ఉంటారు అంతే రోగంతో పుట్టారు కానీ పాండురాజు తర్వాత విధి విధానాలు అన్నీ తెలుసు కాబట్టి యమధమరాజు అంశం కాబట్టి విధురుడు అని పేరు పెడతాం ఈ ముగ్గురికి భీష్ముడు ఆధ్వర్యంలో అస్త్రశస్త్రాలు కళలు అన్ని రాజ్యానికి అవసరం అన్నీ నేర్పించి ట్రైనింగ్ ఇస్తారు ఎవరు మన భీష్ముడు తయారు చేస్తారు ఎందుకంటే పట్టాభిషేకం చేయాలి రాజ్యాన్ని చెప్పాలి అయితే అన్నీ చేశాక పెద్దవాళ్ళు అయ్యాక ఈ ముగ్గురు ధృతరాష్ట్రుడికి ప్రజలు ఒప్పుకోరు అందు గుడ్డివాడు కదా అందుడు కదా రాజ్యాన్ని ఎలాగా పాలిస్తారని చెప్పి ఆయనకి అవధ సో లాస్ట్ వాడు దాసి కడుపును పుట్టారు అది కూడా అవ్వదు పాండురోగం కాకుండా ఇంకా అంటే పాండురోగం ఉన్నా కూడా ఇన్ని వదిలి పని విధులు దగ్గరికి వెళ్తే దాసి కొడుకు కాబట్టి ఆయనకి కూడా రాజ్యాధికారం దక్కదు ఇంకా పాండురాజు ఒక్కలే మిగులుతారు పాండురాజుకి రాజ్యం దక్కుతుంది పాండురాజు ఆధ్వర్యంలో కురువంశం హస్త దేదీప్యమానంగా అద్భుతంగా వెళ్తూ ఉంటుంది చాలా బాగుంటుంది ఎలా ఉందని బాగుందా ఈ వీడియో ఇంకా ఈ వీడియోలో నీతి ఏంటి అంటే చూడండి మీరు మౌనం అంగీకారానికి రూపం అంటారు సో కొన్ని సమయాల్లో మీరు మౌనంగా ఉండకూడదు మనం నోరిప్పి చెప్పాలి నువ్వు నోరిప్పి చెప్పకపోతే ఆ పాపపుణ్యం మీ మీద పడతాయి రెండోది అపాయంలో ఉండేటప్పుడు ఏదో ఒక ఆలోచన మీకు కష్టాల్లో ఉండేటప్పుడు ఏదో ఒక ఆలోచన వస్తుంది ముందుకు వెళ్ళాలి ఈ చూడండి ఈ దేవరా దేవరాన్యాయం దేవరాణ్యం పద్ధతి ద్వారా పిల్లలు ఎలా వచ్చారు సాది అపాయంతో ఉపాయాన్ని బాగా అదే రేపు నుంచి కురుక్షేత్రం ఏది కౌరవులు పాండవులు జననం అది చాలా బాగుంటుంది మర్చిపోకండి చాలా బాగుంటుంది సెకండ్ మామ్ కూడా ఎంట్రీ ఉంటారు లైక్ చేయండి నెక్స్ట్ వీడియో కలుద్దాం వైహంద్